啊，对呀。 防守、嗯、这边就两毛小子，其他人都主力，是吧、嗯？嗯、对。 tomar dito tá aí ó రాజ్యాంగం మనకు కల్పించినటువంటి స్వేచ్ఛా హక్కు ఓటు హక్కు ఈ రోజున జగిత్యాల పట్టణంలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్ల పోలింగ్ సందర్భంగా నా ఓటు హక్కును నా వజ్రాయుధాన్ని నేను వినియోగించడం జరిగింది ఒక ధర్మయుద్ధం జరుగుతూ ఉంది తరతరాలుగా బానిస సంఖ్యలలో బందీగా ఉన్నటువంటి జగిత్యాలను విడిపించడానికి అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా బాగుపరచడానికి ఒక ధర్మయుద్ధం జరుగుతూ ఉంది ప్రజలందరినీ కూడా ఒకటే ఓడతా ఉన్నాను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీ మీ పోలీస్ స్టేషన్ల వద్దకు చేరుకొని మీ ఓటు హక్కును మీ వజ్రాయుధాన్ని వినియోగించుకొని మన భవిష్యత్తు కోసం పట్టణ భవిష్యత్తు కోసం ధర్మం కోసం న్యాయం కోసం మీరందరూ కదలి వచ్చి పట్టణాన్ని శ్రీరామరాజ్యంగా మార్చాలని మరొకసారి ప్రార్థిస్తూ ఉన్నాను